Good morning Rekha.
Good morning అండి.
ఏం చేస్తున్నావు?
ఇగో వీటికి లంచ్ బాక్స్ రెడీ చేస్తున్నాను.
ఇది లంచ్ బాక్సా? మరి మాకు టీ?
మీకు టీ ఇంకా అవ్వలేదు. ఇంకో మరి గుత్తి వంకాయ కూర వండుతున్నానా, ఇక్కడే వాడికేమో రైసు.
ఆ, రైస్ పెట్టావా? మరి నాకు ఈ మధ్యన చెప్పిన మాట వింటలేదు. నువ్వు పుట్టింటికి వెళ్ళిపో అర్జెంటుగానే.
చెప్పిన మాట ఏం వింటలేదా?
వింటలేదు, పుట్టింటి పో.
సరే అయితే ఈ లంచ్ బాక్స్ అయ్యి మానేస్తాను, ఫస్ట్ మీకే టీ పెట్టేస్తాను, లంచ్ బాక్స్ వేరే చోట పురమాయించుకోండి.
ఆ, ఆ,
పుట్టింటికి వెళ్ళిపోమంటున్నారు కదా, వెళ్ళిపోతాను.
ఆ,
ఆర్డర్స్ చాలా ఉన్నాయి కదా, మరి అన్నీ తీసేసుకున్నాం, మనీ కూడా వేస్తారు.
ఆ, ఆ.
మరి నేను వెళ్ళిపోతే అట్లా సంగతి ఏంటి, మీరు చేసి పార్సిల్ చేసి వేయండి. అయితే
మాకంత ఓపిక లేదులే, నీ పని చూసుకో అయితే. మేము బయటనా తాగుతాం కానీ
ఏంటి ఓపు బయట టీ తాగుతారు కానీ ఆ పని చేయలేరు అట, మీ వల్ల అవ్వదు.
అవన్నీ మా వల్ల అవదు కానీ అయ్యి.
మరి ఇంకెందుకు మాట్లాడితే పుట్టింటికి మగవాళ్ళందరికీ ఇదో పని అయిపోయిందే.
ఉం. ఆ, అంతే కదా మరి.
ఏంటి వెళ్ళిపోమంట, మా పుట్టింటికి వెళ్ళిపోవడమా, ఒకటి కోసం పుట్టింటికి వెళ్ళిపోమంటారా?
ఆ, ఆ, పుట్టింటి
సరే వెళ్ళిపోతా.
అంతే కదా మరి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇవాళ ఆర్డర్స్ ఇచ్చిన వాళ్ళందరికీ అయితే ఆర్డర్స్ పంపేస్తాను. రేపటి నుంచి అంకులే చూసుకుంటారు ఇవన్నీ. అంకుల్కి ఆర్డర్ ఇవ్వండి, అంకుల్ ఫోన్ నెంబర్ పెడతాను, ఓకేనా? సరదాగా అన్నాను కానండి, ఆయనకి నాకు రోజు ఇలాగే ఉంటుంది. ఆయనకి టీ పొద్దున్నే పడకపోతే ఉండలేరు పాపం. నేను లంచ్ బాక్స్ రెడీ చేయాలి కదా అనేసి ఫస్ట్ టీ చేసేస్తున్నాను అంతే, సరదాగా అన్నామండి. ఓకేనండి, అందరూ బాగుండాలి, అందరూ మేము కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.